Eluru జిల్లా కైకలూరులో అన్నదాత సుఖీభవ కూటమి ప్రభుత్వం అందించినందుకు రైతులు కృతజ్ఞతలతో భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ట్రాక్టర్ తోలుతూ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక మార్కెట్ యార్డ్లో కూటమి పాలన అందించిన పథకాలకు కృతజ్ఞతలతో రైతులు, చేనేత కార్మికులు, నాయి బ్రాహ్మణులు, గీతా కార్మికుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మరియు కూటమి నాయకులు పాలాభిషేకం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రోగ్రామ్ కి రావడానికి కుదరలేదు, ఢిల్లీలో ఉండిపోవడం వల్ల. రేపు ఏలూరుకి వస్తాను. ఆ, ఇవాళ ఈ ప్రోగ్రామ్ కూడా అందరూ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి అందరికీ కోరుకుంటూ అందరూ
చాలా బాగా షార్ట్ నోటీస్, రాత్రి పెద్ద వర్షం కురిస్తే మూడు వందల ట్రాక్టర్లు బోల్డు మంది అందరూ వచ్చారు నాన్న.
ఆ,
బాబు నువ్వు బాగా చేసావు, నువ్వు మోడీ గారిని కలిసి. రాత్రి పెద్ద వర్షం కురిసినా ఇవాళ కైకలూరులో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణానికి కారణం ఎన్డీఏ గవర్నమెంటు రైతు భరోసా కింద రైతులకి సంవత్సరానికి ఇరవై వేలని వాళ్ళ ఖాతాల్లో ఒక విడత వేస్తాం. అలాగే కల్లుగీత కార్మికుల కోసం వాళ్ళ ఉపాధి కోల్పోయారని వాళ్ళకి ఆ షాపుల్లో పది పర్సెంట్ వాళ్ళకి ఇస్తాం. అలాగే నాయి బ్రాహ్మణులకి వాళ్ళ వృత్తిపరంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీ చేయటం. అలాగే నేతన్నలు అందరూ నేతన్నలకి ఉన్న ఇబ్బందులకి వాళ్ళకి అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకుంటా ఇవాళ ఒక పండగ వాతావరణం. ఇంత పెద్ద ఎత్తున రైతులు దాదాపు రెండు వందల యాభై మూడు వందల ట్రాక్టర్లు రైతులు వచ్చారు, అందరు నాయకులు వచ్చారు, ఎన్డీఏ మూడు పక్షాలు వచ్చారు. ఏ ఒక సంతోషమైన మనకి సంక్రాంతి దసరా ఎలా ఉంటుందో వాళ్ళ మన మనకు కూడా పండగ వాతావరణం ఉంది. ఆ వాతావరణం సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారికి ప్రజలు మీకు తెలుసు గత ఐదేళ్లు ఎంత భయభక్తి భయంతో రోడ్డు మీదకి రావాలంటే భయపడేవాళ్ళు. అన్నీ బలవంతాలు, ఎవరు ఎవరు పని ఆడు చేయకోకుండా ఏ ఒక అరాజక రాజ ఉంది అది. ఎవరు అందరికీ మళ్ళా చెబుతున్నాను, దేశభక్తి అంటే ఎవరి పని ఆడు చేయటం, అంతేగాని పోలీసుల పని ఎమ్మెల్యే చేయకూడదు, రెవెన్యూ వాళ్ళ పని ఎమ్మెల్యే చేయకూడదు. ఎమ్మెల్యే రోడ్లు, కరెంటు, కాలువలు, మురికి కాలువలు ఇది చేయవలసింది. అలా చేస్తూ ఉంటే ప్రభుత్వం అన్ని రకాలుగా ఉండి మేము ప్రజల ప్రభుత్వం అని మాటల్లో కాదు చేతల్లో చూపించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది ముగ్గురు కలిసి ఇంత మంచి చూడండి ఎలా ఉందో ఒక పండగ వాతావరణం. అందరూ ఏ అందరి కళ్ళల్లోనూ సంతోషం ఉంది. ఏ ఉండి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తెలుసు, ఆర్థిక విధ్వంసం జరిగింది రాష్ట్రంలో, అయినా ఏ సూపర్ సిక్స్ పథకాలు మీకు ఒక్కరోజు పెన్షన్ ఆలస్యం అవుతుందా నాలుగు వేలు, ఒక్కరోజు ఉద్యోగస్తు జీతాలకు ఆలస్యం అవుతుందా? ఎల్లుండి పదిహేనవ తారీఖు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, ఏ రైతు భరోసా చేస్తున్నారు. అన్నీ ఎంత ఇవన్నీ చెయ్యాలి అంటే మన మాటల్లో చాలా తేలిక, చేతల్లో చాలా చాలా కష్టం. ఇన్ని కార్యక్రమాలు ఇంత ఆర్థిక పరిస్థితుల్లో ఇలా ఉండబట్టి వీళ్ళ చిత్తశుద్ధి, చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలి అని చిత్తశుద్ధి, పవన్ కళ్యాణ్ గారి ఆయన ఒక ఇన్స్పిరేషన్, అందరూ కలిసి ఉండాలని మోడీ గారి సహకారంతో సాధ్యమవుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.